వారిని ఆ శివుడు స్వర్గంలోకి పంపును. కావున నిష్ఠ మరి పెద్దలకు తర్పణం ఎలాగో వదులుతారు కాబట్టి మనం శివ పూజ చేసినంత మాత్రాన్నే, శివునికి 11 వారాలు అభిషేకం చేసినంత మాత్రాన్నే మన తరతరాలుగా నరకంలో ఉన్న, రౌద్రవాది నరకంలో ఉన్న మన పెద్దల పితృలను స్వర్గంలోకి తెచ్చిన వారిని అవుతాం. కావున తప్పకుండా మరి ప్రతి వారం అభిషేకం చేయకపోతే మాకేమైనా నష్టమేమో, మా పితృదేవతలు స్వర్గంలోకి రాలేమని ఎవరు సందేహపడకండి. అభిషేకం చేసే శక్తి లేని వారు అభిషేకం చేస్తుంటే 11 సోమవారాలు అభిషేకంలో పాల్గొని దేవునికి మనస్ఫూర్తిగా నిష్ఠతో ఒక దీపం సమర్పించి, ఒక నారికేళం సమర్పించి, పువ్వు పత్రం సమర్పించి నమస్కరించినను అంతే ఫలం దక్కును. మరి శివాలయం లేని ఊరిలో భోజనం చేయరాదంటారు మన పెద్దలు. ఎందుకంటే శివాలయం లేని ఊరికి మనం ఎప్పుడైనా చుట్ట మార్గాన పోతే, బంధు మార్గాన పోతే ఆ ఊర్లో భోజనం చేస్తే మనం విషం తిన్నంత ఫలం ఉంటుందట. అంటే గొప్ప వరం ఏంటంటే దాదాపు 10 ఏళ్ళు అయిపోయింది మన ఊళ్ళో శివాలయం ఉంది. కాబట్టి నిత్యధూప నైవేద్యం వీలు కాకుండా కనీసం ఆంజనేయునికి మంగళ శనివారాలు, శివునికి సోమవారాలు ప్రీతికరమైన రోజులు, అలాగే నవగ్రహాలకు నిత్యము, గణేశునికి బుధవారం, అట్లా ఎప్పుడు కూడా పోతే వారానికి 7 రోజులు నిత్య పూజలు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వారి వారి శక్తిని బట్టి, భక్తిని బట్టి దేవాలయాన్ని సందర్శించాలి. ఒక సాపున్న మార్గం గుండా వెళ్తే ప్రయాణం సులువుగా వెళ్ళిపోతుంది. గతుకులు గుతుకులు ఉన్న రోడ్డు మీద పోతే ప్రయాణం ఇబ్బందికరం అవుతుంది. అలాగే నిత్యం దైవనామ స్మరణ చేయడం ద్వారా మనలో ఉన్న చెడు తొలగిపోయి, మనలో ఉన్న చెడు ఆలోచన తొలగిపోయి సద్బుద్ధి కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ దేవుని కాడికి వస్తే మనం కూడా, అమ్మ మనం దేవుని కాడ ఉన్నాం, మనం తప్పుడు ఆలోచన చేయొద్దు, తప్పుడు పనులు చేయరాదు, మనం అందరినీ సమానంగా గౌరవించాలి, అందరితో మంచిగా ఉండాలని ఎట్లయితే ఆలోచన వస్తుందో, నిత్యం మనం కనుక ఒక వ్యక్తి సిగ వస్తే దేవుడు ఇట్లా వచ్చిపోతాడు అంతే, పేరు మీద ఆయన ఊగినంత సేపు ఉంటాడు దేవుడు. కాకపోతే ఆ నిశ అనేది ఒక 5-10 నిమిషాలు ఆ సిగ మోగిస్తుంది. ఎందుకంటే మత్తు పానీయం తీసుకున్న వ్యక్తి నోట్లో గుట్కులు పోసుకుంటాడు, కానీ ఒక 5-6 గంటలు ఆయనను శివతాండవం చేయిస్తుంది. అట్లాగే భక్తి కూడా ఎలాంటిది అంటే మన మనసులో భగవంతుని క్షణాసుకున్న వైబ్రేషన్ మన బాడీకి. నేను ఈ రోజు దేవుని కాడికి పోయి వచ్చిన, నేను పూజ చేసిన అంటే ఈ రోజు చాలా బాగా జరుగుతుంది నాకు అని ఒక పాజిటివ్ ఆలోచన విధానంతో, ఒక మంచి ఆలోచన విధానంతో ఆ రోజంతా గడిచిపోతుంది. ఎలాంటి చెడు ఆలోచనలు, చెడు ప్రభావం ఉండదు. కాబట్టి మరి నిత్యం ప్రతి సోమవారం అభిషేకం చేయాలని భక్తులను కోరుకుంటూ అభిషేకంలో పాల్గొనవలసిన పాల్గొనవచ్చు. వచ్చే సోమవారం మాత్రం మన శివాలయంలో శ్రీశైలం దగ్గర గల కృష్ణానదిలో మరి అభిషేకంలో కలపబడును కాబట్టి ఎంతమంది అభిషేకం చేసుకోనికే ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళు తెచ్చిన స్వచ్ఛమైన గంగలో రెండు మూడు రకాలైన మరి కృష్ణానది కలపబడను కాబట్టి మన శ్రీశైలంలో ఉంది. ఆ శ్రీశైల మల్లేశునికే మనం అభిషేకం చేసినంత ఫలం కలుగుతుందని శాస్త్రం చెప్తా ఉంది. మనం కాదు చెప్పేది, శాస్త్రం చెప్తా ఉంది. శ్రీశైలం వెళ్ళలేని వారు, వీలు కాలేని భక్తులు ఆ శ్రీశైలం నీరునే ఇక్కడ మనం అభిషేకంలో వాడుకొని ఆ శివపార్వతుల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓం నమః శివాయ.